మహిళల నెలసరిపై సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. పురుషులకు కూడా నెలసరి వస్తే అప్పుడు మహిళల బాధేంటో అర్థమవుతుందని ఆగ్రహం వ్యక్తం చేసింది. నెమ్మదిగా పనిచేస్తున్నారంటూ ఆరుగురు మహిళా న్యాయమూర్తులను మధ్యప్రదేశ్ హైకోర్టు తొలగించింది. తిరిగి వారిలో ఇద్దరిని విధుల్లోకి తీసుకోవడానికి నిరాకరించడంపై సుప్రీంకోర్టు ఈ విధంగా స్పందించింది. గత ఏడాది జూన్లో ఆరుగురు మహిళా న్యాయమూర్తులను మధ్యప్రదేశ్ హైకోర్టు తొలగించింది. మధ్యప్రదేశ్ హైకోర్టు తీరుపై ద్విసభ్య ధర్మాసనం ఆగ్రహం వ్యక్తం చేసింది. పురుషులకు నెలసరి వస్తే అప్పుడే మహిళల బాధ వారికి అర్థమవుతుందని జస్టిస్ నాగరత్న పేర్కొన్నారు. ఈ కేసును సుప్రీంకోర్టు సుమోటోగా తీసుకుంది. ఆరుగురు సివిల్ జడ్జిలను తొలగించడం, వారిలో నలుగురిని విధుల్లోకి తీసుకోవడానికి అంగీకరించినా మరో ఇద్దరిని తిరిగి తీసుకునేందుకు నిరాకరించింది మధ్యప్రదేశ్ హైకోర్టు. తమకు అబార్షన్ జరిగిందని, తన సోదరుడు క్యాన్సర్తో బాధపడుతున్నాడని హైకోర్టు ధర్మాసనానికి ఓ న్యాయమూర్తి వివరించినా ఫలితం లేదు. అందుకే ఈ కేసును సుప్రీంకోర్టు సుమోటోగా తీసుకుంది. అబార్షన్ అయిన మహిళ శారీరకంగా, మానసికంగా ఆవేదనకు, ఒత్తిడికి లోనవుతుంది. పురుషులకు నెలసరి వస్తే ఆ సమస్య ఏంటి అనేది తెలిసేదని జస్టిస్ బివి నాగరత్న పేర్కొన్నారు. ఆరోగ్య సమస్యల గురించి పట్టించుకోకుండా పనితీరు ఆధారంగానే ఆమెను తొలగిస్తూ తీసుకున్న నిర్ణయాన్ని తప్పుబట్టారు. ఈ కేసు తదుపరి విచారణను ఈ నెల పన్నెండుకు వాయిదా వేశారు.